ఎటు చూసినా చుట్టూ పచ్చటి కొండలతో ముచ్చట గొలిపేటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి దృశ్యం ఒకవైపు. ఎన్ని అనారోగ్య సమస్యలున్నా ఓ అరగంట సేపు ఆ పార్కులో గడిపితే చాలు, అన్ని సమస్యలకు పరిష్కార దిశగా ఓ సంజీవనిలాగా పనిచేస్తుంది mangalagiri ఎకో పార్కు. అవును, ఇది నిజం. మారుతున్నటువంటి మనిషి యొక్క జీవన శైలిలో కావచ్చు, ఇతర అంశాల్లో కావచ్చు, చాలామంది మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎన్ని మందులు వాడినా వాళ్ళందరూ చెప్తుంది ఒకటే, మీరు ప్రశాంతంగా ఉండి ఉదయం పూట వాకింగ్ చేయండి, మీకు ఎక్కడ ప్రశాంతత దొరుకుతుందో అక్కడ గడపండి, అప్పుడు ఆటోమేటిక్గా మీ అనారోగ్యం అనేటువంటిది కనుమరుగవుతుంది. అవును, అలాంటి వారికి మాత్రం నిజంగా ఈ ఎకో పార్క్ అనేటువంటిది ఒక మందిరంగా ఉందని చెప్పాలి. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ ఎకో పార్క్ని రానున్న కాలంలో మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే ఎంతో పేరున్నటువంటి mangalagiri Shri Lakshminarasimha Swamy ఆలయానికి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు కావచ్చు, సందర్శకులు కావచ్చు, వాళ్ళందరికీ మంచి ఎంటర్టైన్మెంటు, వారితో పాటు స్థానికంగా ఉన్నటువంటి చిన్నారులు, పెద్దలు అందరికీ ఓ అమ్యూజింగ్ పార్కుగా తయారు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాలతో ప్రస్తుతం ఉన్నటువంటి ఎకో పార్కును అడ్వెంచర్ పార్కుగా మార్చడానికి అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య అతిపెద్ద పార్కుగా ఎకో పార్కు పేరు సాధించింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పార్కును సందర్శించేటువంటి వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అదే తరహాలో ఆదాయం కూడా బాగా పెరిగింది. వాస్తవానికి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు దాదాపు 70 ఎకరాల్లో వాకింగ్ ట్రాకు, అదేవిధంగా ట్రెక్కింగ్ పార్కు ప్రాజెక్టులు చేపట్టారు. ఇంతటి ప్రాధాన్యత కలిగి అన్ని వర్గాల ప్రజానీకాన్ని విశేషంగా ఆకర్షిస్తున్నటువంటి ఎకో పార్కుకి రానున్న కాలంలో కొత్త హంగులు సమకూరనున్నాయి. వాటిలో ఎంతో కీలకమైనటువంటి అడ్వెంచర్ పార్కులో రోపు క్లైంబింగు, ర్యాక్ క్లైంబింగు, జిప్ లైనుతో సహా అనేక రకాలైనటువంటి చిన్న పెద్ద అందరినీ ఆకర్షించుకునే విధంగా ప్రాజెక్టులు రూపాంతరం చెందనున్నట్టు ఫారెస్ట్ అధికారులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎకో పార్కులో రానున్న కాలంలో కొత్త హంగులు సమకూరుస్తున్నారనేటువంటి సమాచారం మాత్రం ఈ ప్రాంత ప్రజానీకంతో పాటు మరీ ముఖ్యంగా ఉదయం సాయంత్రం వాకింగ్ చేసేటువంటి వాకర్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎకో పార్క్ సమీపంలోని ఇప్పటికే ఎయిమ్స్, ఎస్ఆర్ఎం, విట్టు లాంటి కీలకమైనటువంటి ఇన్స్టిట్యూట్లతో పాటు అనేక ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఈ అడ్వెంచర్ పార్క్ పూర్తయినట్లయితే అన్ని వర్గాల ప్రజానీకానికి, చిన్నారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు ఈ ప్రాంత ప్రజానీకం.
అందుబాటులో ఉంది.
జిప్ లైన్ అంటే ఏంటండి? బాగా ఫేమస్ అయినట్టుంది జిప్ లైన్ అంటే ఏంటి?
జిప్ లైన్ అంటే ముఖ్యంగా పర్వత హిల్ స్టేషన్స్లో ఎక్కువగా వెరీ హైట్లో ఒక హిల్ నుంచి ఇంకో హిల్కి ఒక పెద్ద రోప్, ఐరన్ రోప్ ఇచ్చి విత్ సేఫ్టీ మెజర్స్లో మనం దాంట్లో కూర్చొని అలా ప్రయాణిస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు అవి వచ్చేసి ముఖ్యంగా గండికోటలో ఉంది. అలాగే మనకి వైజాగ్లో కైలాసగిరి హిల్లో కూడా ఉందన్నమాట. ఆ విధంగా మనం ప్రకృతిని చూస్తూ ముందుకు వెళ్ళొచ్చు అనమాట.
అలాంటిది మన mangalagiri ఎకోలో పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయా?
మన ఎకో పార్క్లో పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. మన కొండ వచ్చి 250 మీటర్ల ఎత్తులో ఉంది. పైనుంచి చూసినప్పుడు రాజధాని ప్రాంతము, ఇటు తూర్పున బైపాస్ ప్రాంతము, mangalagiri ప్రాంతము అన్నీ కనుల విందుకు కనిపిస్తాయి. కాబట్టి యువత మరియు పెద్దలు అందరూ కూడా దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు టోటల్ ఏంటంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారు మీకు తెలిసిన వరకు? మంత్రి నారా లోకేష్ గారు మొన్న మీటింగ్లో కూడా చెప్పారు, భవిష్యత్తులో అడ్వెంచర్ పార్క్ చేయబోతున్నాం. ఏం చెప్పారు?
ఇది చాలా రోజుల నుంచి ప్రణాళికలు జరుగుతున్నాయండి. ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ mangalagiriలో దేవాలయం అభివృద్ధితో పాటు మన ఎకో పార్క్ను కూడా అటవీ శాఖ ద్వారా అభివృద్ధి చేయాలనే ఉద్దేశము నియోజకవర్గ స్థాయిలో ఉన్నది. దానికి అనుగుణంగా మనం పార్కులో అటవీ శాఖ వారి సూచనల మేరకు, పరిధుల మేరకు అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నాం. జిప్ లైన్స్ అని ఉంటాయండి. హిల్ టు హిల్ వచ్చి జిప్ లైన్ లాగా వెళ్ళటం, పిల్లలకి తక్కువ హైట్లో వచ్చి జిప్ లైన్ చేయటం, ఇలాంటివి చేయటం వల్ల పిల్లల్లో బాగా ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది, సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. ఇది మనం ముఖ్యంగా ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ అందరూ యూజ్ చేసుకోవచ్చు. మనం ట్రెక్కింగ్ కూడా అడ్వెంచర్ యాక్టివిటీస్ కిందే వస్తుంది అనమాట. మన దాంట్లో ఈజీ ట్రెక్కింగ్ 1.8 కిలోమీటర్ ఉంది, దిగటానికి 1.2 కిలోమీటర్లు న్యాచురల్ ట్రెక్కింగ్ ఉంది. మొత్తం 3 కిలోమీటర్స్ ఉందన్నమాట. ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్ వల్ల పిల్లలకి పార్క్కి మరింత ఇంట్రెస్ట్గా వస్తారు. ఈ విజయవాడకి, గుంటూరుకి పరిధిలో ఉన్న అందరూ ఇక్కడికి వచ్చి యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు అసలు ఈ అడ్వెంచర్ పార్క్స్ అనేటువంటి
ఆ! అది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇది రాజధాని అవ్వడం వల్ల అందరూ మనకి చాలా చాలా మన చుట్టూతా కూడా చాలా కాలేజెస్ వచ్చినాయి. అలా చేయడం వల్ల వాళ్ళకి ఇదేంటంటే ఫస్ట్ వాళ్ళు విజయవాడ అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇక్కడే ఉండిద్ది. వీకెండ్ వచ్చినా కూడా వీకెండ్‌లో వాళ్ళకేమి క్లాసెస్ ఉండవు కాబట్టి జస్ట్ మైండ్ రిఫ్రెష్‌మెంట్ కోసం ఇక్కడికొస్తాం జరుగుతది. కాబట్టి అడ్వెంచర్ పార్క్‌గా శాంక్షన్ చేయడం చాలా మంచి విషయం అసలు. పార్క్ పక్కనే ఎయిమ్స్ ఉంది. ఎయిమ్స్ సెంట్రల్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఇప్పుడు దాంట్లో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా వేరే చోట నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు. సెంట్రల్‌గా నార్త్ నుంచి వచ్చి గాని, లేకపోతే వెస్ట్ నుంచి ఇలా వచ్చిన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరికీ ఏంటంటే వీకెండ్‌లో గాని లేకపోతే వాళ్ళకి సెలవు దొరికినప్పుడు వాళ్ళేదైనా మంచి ప్లేస్‌కెళ్ళాలి అనుకుంటారు. ఇప్పుడు మనం అంత దూరం విజయవాడ ఎళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి పక్కనే ఉండిద్ది ఇది. పక్కనే మార్నింగే కావచ్చు, లేకపోతే ఈవినింగ్ కావచ్చు. మైండ్ వాళ్ళు డాక్టర్స్ కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ఇలాగ ఫిజికల్ యాక్టివిటీ ఇంకా వాళ్ళ మైండ్ ఫ్రెష్‌గా ఉండాలి అంటే ఇలాంటి నేచర్‌లో వాళ్ళు ఉండడం చాలా ఉపయోగపడిద్ది. నేను హైదరాబాద్‌లో జాబ్ చేస్తున్నాను. ఒక 2 వీక్స్‌కొకసారి ఇలా వస్తాననమాట. 2 వీక్స్‌కొకసారి వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీగా వాకింగ్‌కి రావాలి. వాకింగ్‌కి రావడం వల్ల ఏంటంటే నాకు బాగా యూజ్ అయితది అని చెప్తాను నేను.
అదే.
అలాగే అంటే వర్క్ స్ట్రెస్ ఇవన్నీ ఉంటాయి కదా! దానివల్ల మార్నింగ్ వాకింగ్‌కి రావడం చాలా ఫ్రెష్‌గా ఫీల్ అయితాము అని అనిపించింది నాకు. అందుకని చెప్పి కంటిన్యూయస్‌గా వస్తాను నేను.
So what.